కరీంనగర్ జిల్లాలోని ఇందిరాభవన్లో పదేళ్ల మోదీ పాలనలో రాష్ట్రానికి భాజపా చేసిన అన్యాయం, కేంద్రం వైఫల్యాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ నిరసన దీక్ష చేపట్టారు. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఇందిరాగాంధీ పంచవర్ష ప్రణాళిక ద్వారా పరిశ్రమలు తీసుకువస్తే మోదీ వాటిని అదానీ, అంబానీలకు దారాదత్తం చేస్తున్నారని ఆరోపించారు. ఈ దీక్షలో ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, సత్యనారాయణ పాల్గొన్నారు.
ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చినా అని ఇవాళ ఈ వేదిక ద్వారా భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఆనాడు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆనాటి ప్రధానులు నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు పంచవర్ష ప్రణాళిక ద్వారా అనేక పరిశ్రమలు తెస్తే ఆ పరిశ్రమలన్నీ ఇలా దారాదత్తం అదాని అంబానీకి చేస్తున్నటువంటి మాట వాస్తవం కాదా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు అని అడుగుతా ఉన్నా. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో తెలంగాణ విభజన హామీలు అమలు కాలే. తెలంగాణకి ఇవ్వాల్సినటువంటి ఎలా అన్ని రాష్ట్రాల్లో ఇస్తున్నట్టుగా బాత్రూములు ఇస్తుండొచ్చు, ఉపాధి హామీ ఇస్తుండొచ్చు. కేంద్రానికి రాష్ట్రం కట్టినటువంటి పన్నుల్లో ఫెడరల్ సిస్టమ్ ద్వారా వచ్చేటి ఇస్తున్నారు కావచ్చు. తెలంగాణ ప్రభుత్వంగా వయసులో పది సంవత్సరాల క్రితం ఏర్పడ్డ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏమి ఇచ్చినారో అని అడుగుతా ఉన్నాం.